యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ 2024వ సంవత్సరము నవంబర్ 13వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 25వ అధ్యాయము 3వ వచనము. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునొందడు. ఆమెన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు వైపు మన ఆత్మని ఎత్తి చూపుచు ఎదురు చూద్దాము. ప్రభువు ఇచ్చే సమాధానము మేళ్లకై ప్రార్థిస్తూ ఎదురు చూద్దాము. నా దేవా, నా ప్రభువా, నీ మీదనే నేను నమ్మకము ఉంచుచున్నాను. నన్ను కటాక్షింపక, కరుణింపక, ప్రార్థన నెరవేరకుండా ఆలస్యం చేయక సమాధానముతో నింపి సిగ్గునొందనీయకుము. నన్ను ఆనందింపచేయమని అద్భుతకరుడైన దేవాది దేవునికి మొరపెట్టుకుందాము. నీ దేవుడు నీ ప్రార్థన వినలేదు, ఆయన నీ ప్రార్థన లక్ష్యము చేయలేదు అని శత్రువు ప్రశ్నించకుండా, నేను సిగ్గుపడకుండా నా తల పైకెత్తమని ప్రభువును బ్రతిమాలు కొనుచున్నాము. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ ఎన్నడూనూ సిగ్గునొందలేదు. నేనైతే ఆనందించుచు నీ సన్నిధిలో విడువక ప్రార్థించుచు నీ అనుగ్రహము నిరంతరము పొందుతాను అని మొరపెడదాము. కావున ఆయన పరిశుద్ధ ఆలయంలో ఎల్లప్పుడూ ఆరాధించే యేసుక్రీస్తు నామమున ఉత్సాహ సంతోష గానములతో ఆయనను స్తుతించే గొప్ప ఆత్మీయ స్థితిని దేవాది దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.